ఏడవ రోజు కార్యక్రమంలో భాగంగా పిఎస్ఎస్ఎం ప్రాజెక్టులో భాగంగా ఈరోజు ఇప్పుడు శ్రీ వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరి జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒకసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలుపుకుందాం. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడం కూడా అభినందనలు తెలుపుకుందాం. Thank you. మేము వశిష్ఠ గౌతమి స్పిరిచువల్ ట్రస్ట్ సభ్యులు, ఇంకా కొందరు ఉన్నారు. ఈ సంవత్సరం లాస్ట్ నవంబర్ పదకొండుని ఏదైతే జాతికి విశ్వానికి అంకితం చేసామో అది సంవత్సరం అయింది. ఆ సంవత్సరం కూడా యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ చేసుకున్నాం. లాస్ట్ టైం ఉగాది చేసుకున్నాం. ఇప్పుడు వచ్చే మార్చి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు శ్రీ పరాభవనామ సంవత్సర తెలుగు ఉగాది జరగబోతుంది. దానికి మిమ్మల్ని అందరినీ ఆత్మీయంగా ఆహ్వానించడానికి మేము ఇక్కడికి వచ్చాము. అలానే వచ్చే పుష్కరాలు ఇరవై ఏడు జూన్ నెలాఖరు నుంచి జూలై మొదటి వారంలో జరగబోవు ప్రపంచవ్యాప్తంగా వచ్చే ధ్యానులకి, ఆత్మాభిలాషులకి అందరికీ కూడా అక్కడ ఈ వసతి సౌకర్యం కానీ భోజన సౌకర్యం కానీ జరగడానికి లక్షలాది మందికి మనం సేవ చేయడానికి మనందరం కూడా ఐకమత్యంతో ఆ పన్నెండు రోజులు పుష్కర సమయంలో మనందరి అందరి ధ్యానులందరూ కూడా అక్కడ రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ సంవత్సరం ఆ ఇరవై ఏడు పుష్కరాలు వచ్చే సమయానికి అక్కడ లోకల్ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో బండారు సత్యానందరావు గారు అన్ని రకాలుగాను ఒక ఇరవై ఐదు అడుగుల సిమెంట్ రోడ్డు కానీ, ఆ ఏటుగట్టు మీద స్ట్రీట్ లైట్స్ కానీ, పుష్కర రేవు కానీ, మనకు కావాల్సిన సదుపాయాలు, కరెంటు సదుపాయాలు అన్నీ కూడా ఆ ఎమ్మెల్యే గారు చేస్తారు. ఒకసారి ఎమ్మెల్యే గారికి కరతాళ ధ్వనులు తెలుపుకుందాం. అలానే వచ్చే మార్చి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు జరిగే ఉగాది ఉత్సవాలకి మీరందరూ తప్పకుండా కుటుంబ సమేతంగా స్నేహితులను తీసుకుని రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you, thank you.
ముందుగా గురుదేవులైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలండి. మరి శ్రీ వశిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రం నుండి వచ్చామండి. మరి రాబోయే మార్చి ఉగాది ఉత్సవాలు పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు రంగరంగ వైభవంగా చేసుకోబోతున్నాం. మనందరి వశిష్ఠ గౌతమి ఆసియా ఖండంలోనే అతిపెద్ద మెగా పిరమిడ్ ఎక్కడ ఉందంటే Godawari తీరాన వశిష్ఠ గౌతమి అనే pyramid, king chamber, crystal chamber, queen chamber, Merkaba, Srichakra ఐదు మరి ఐదు స్టైర్లు మరి కోణం పూర్తి చేసుకుని ఓపెనింగ్ చేసుకున్నాం మనం సార్ పుట్టినరోజు నాడు. మరి మీ అందరికీ తెలిసిందే. ఇంకా చాలా రంగరంగ వైభవంగా సుందరీకరణ చేసుకోవాలి ఆ పిరమిడ్ని. మరి ఉగాది ఉత్సవాలకి మీ అందరినీ రమ్మని హృదయపూర్వకంగా ఆహ్వానించుకుంటున్నాము మాస్టర్స్. మీరు అందరూ వచ్చి ఉగాది సంబరాల్లో పాల్గొనాలి. వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం అంటేనే మన అందరిది అన్నారు పత్రి సార్. ఆసియా ఖండంలోనే అతిపెద్ద మెగా పిరమిడ్. మరి మీరు అందరూ వచ్చి దర్శించాలి ఉగాది సంబరాలని కోరుకుంటున్నాం. Thank you masters.
మరి ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి అలాగే స్వర్ణమాల అమ్మకి మరి ఏలవేల కృతజ్ఞతలు సమర్పించుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి ఇచ్చిన ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ, మరి మా స్టేజ్ మీద ఉన్న మా మిత్రులకి, ఈ ట్రస్ట్ సభ్యులకి అందరికీ కూడా మరి శతకోటి వందనాలు. మరి వశిష్ఠ గౌతమిలో వర్క్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. మరి అలాగే రేపు ఉగాదికి ప్రతి సంవత్సరం ఉగాదికి ఏడు రోజులు సంబరాలు జరుగుతున్నాయి. ఈ ఈసారి మాత్రం చాలా అద్భుతంగా చేయడానికి ఏంటి అంత సంకల్పంతో, అంటే ఎక్కువ మంది రావడా రావడానికి, మరి వచ్చినట్టు వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎటు మాదిరిగా అయితే వసతులు కానీ మరి భోజన సౌకర్యం కానీ ఎలాగైతే ఉందో ఇదంతా మేము తీసుకుని అక్కడ వశిష్ఠ గౌతమి మొత్తం యావత్ ప్రపంచానికి మరి వశిష్ఠ గౌతమి అనేది అంకితం. అందరూ కలిసి వశిష్ఠ గౌతమిలో మన అందరం కూడా పాల్గొన్నది గురువుగారు ఆశయం అండి, చాలా గొప్పది. గురువుగారు చెప్పారన్నమాట, రాబోయే రోజుల్లో వశిష్ఠ గౌతమిలో మరి వెళ్ళాలి అంటే మరి ముందుగా మరి దాన్ని బుక్ చేసుకోవాలి. తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే బుక్ చేసుకుని ఆ పిరమిడ్ని చూడడానికి, వెంకటేశ్వర స్వామిని చూడడానికి ఎలాగైతే వెళ్తారో అలాగే వశిష్ఠ గౌతమికి కూడా అంత విశిష్టమైన పిరమిడ్ అని చెప్పేసి సార్ చెప్పిన మరి గొప్ప అనుభూతి. అలాగే ఇప్పుడు దాని ప్రణాళిక ఇప్పుడు జరుగుతుందండి. మరి పక్కనే వెంకటేశ్వర స్వామి అక్కడే మరి వాడపల్లిలో వెంకటేశ్వర స్వామికి మరి ఎంతో వేలాది మంది కాదని లక్షలాది మంది వస్తున్నారు ఈరోజు. అదే మన పిరమిడ్ దగ్గర Vasishta Gowthami Pyramid దగ్గర నుంచే మరి రూటు ఈరోజు మరి మా చెప్పినట్టుగా మా మిత్రులు చెప్పినట్టుగా మరి వశిష్ఠ గౌతమి ముందు నుంచే మరి సిమెంట్ రోడ్డు వేయడం, అక్కడి నుంచి అక్కడి వరకు స్ట్రీట్ లైట్లు వేయడం, ఇదంతా కూడా మరి గవర్నమెంట్ సపోర్ట్తో, ఎమ్మెల్యే గారి సపోర్ట్తో అద్భుతంగా వర్క్ జరుగుతుందండి. చాలా మెరాకిల్గా ఉంది. ఈసారి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి అక్కడ Godawari ని, Godawari తల్లిని, పచ్చటి పొలాలు, ప్రకృతిలో అందరూ కూడా మరి చూడాలి. కింగ్ చాంబర్ గురించి, కృష్ణల చాంబర్ గురించి చెప్పారు కదండి. మరి ఐదు స్టేలు ఉంటాయి అక్కడ వశిష్ఠ గౌతమిలో కిందన్ని అన్నీ ఉన్నాయి, బుక్ స్టాల్స్ మొత్తం అంటే ఉంటాయండి. చాలా అద్భుతమైన కట్టడం అది, ప్రతి ఒక్కరు చూడాలి. ఆ ఏడు రోజులు కూడా అక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఆత్మబంధువులందరూ కూడా, మిత్రులందరూ కూడా, మరి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఏడు రోజుల పండుగను మనం మరి ఏడు లోకాలు తీ ఆనందం పొందిదాం. ఓకే, అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మరి హైదరాబాదు ఈ ఈ కైలాసపురి ట్రస్ట్ సభ్యులకి, మరి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే దామోదర్ సార్, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ట్రస్ట్ సభ్యులకి ఇక్కడ చూస్తుంటే నిజంగా కనులు వైకుంఠంగా ఉందండి. ఇదే వైకుంఠం మనకి అక్కడ వశిష్ఠ గౌతమిలో కూడా రావాలని అందరు సపోర్ట్తో మరి అలాగే ఇక్కడ కర్తాల్ ఈ కైలాసపురి ట్రస్ట్ సభ్యులు కూడా మాకు కూడా వచ్చి మా దాంట్లో కూడా పాలు పంచుకుని అంతా ఒకే వసుదైక కుటుంబంలాగా పనిచేయాలని చెప్పేసి ట్రస్ట్ సభ్యులను కూడా కోరుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
జ- జగద్గురు పత్రి మహారాజ్కి, స్వర్ణమాలమ్మకి మనం ధన్యవాదాలు తెలియజేద్దామండి. Vasishta Gowthami Pyramid జ్ఞాన మహాశక్తి క్షేత్రం ఆసియా ఖండములోనే అతిపెద్ద మెగా పిరమిడ్ అండి అది. పత్రి గారి కలల పంట వశిష్ఠ గౌతమి. ఈ శక్తి క్షేత్రంలో ప్రతి సంవత్సరం నవంబర్ పది, పదకొండు, పన్నెండు మూడు రోజులు పత్రి గారి పుట్టినరోజు, పిరమిడ్ యానివర్సరీ మూడు రోజులు ప్రోగ్రాం జరుగుతాయండి. అలాగే ఉగాదికి ఏడు రోజులు యజ్ఞం జరుగుద్దండి. ఇది ఆరో యజ్ఞం. మార్చి పదమూడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ఇక్కడ మాదిరిగానే అక్కడ కూడా యజ్ఞం జరుగుద్దండి. ప్రతి ఒక్కరూ గురువుగారి సంకల్పంలో భాగంగా, గురువుగారి కలల పంటలో భాగంగా మనం అందరం కూడా ఆ ప్రోగ్రాంలో పాలు పంచుకుని గురువుగారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్దామండి. మరి ఈరోజు ఇంత అవకాశం మాకు ఇచ్చిన కర్త కర్తాలు ట్రస్టీస్ వారికి, వారు కూడా మాతో కలిసి ఇక్కడ వాళ్ళ సూచనలు సలహాలు కూడా మాకు ఇచ్చి ఇదంతా పత్రికా వసిదే కుటుంబం ఎదరగా నడిపిస్తారని, మీ అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి గురుగారి ఆశయ సాధనలో భాగస్వాములు అవుతారని కోరు కోరుకుంటున్నాం. Thank you, thank you master.
మరి ఈరోజు అన్నీ ఉన్న ఆందోళనతో బతికే మనల్ని, మనందరికీ ఆనందకరమైన జీవితాన్ని, అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు ఆ పితామహ బ్రహ్మర్షి పత్రిజీ మహానుభావుడికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వశిష్ఠ గౌతమి ఇది మన గురువు యొక్క సంకల్పం, విశ్వ కళ్యాణము కోసం, విశ్వశాంతి కోసం, ప్రపంచంలో అందరికన్నా ఇంతటి గొప్ప మహా కార్యక్రమాన్ని చేసిన మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. మరి ఆయన పత్రిజీ గారి యొక్క ఆశయం మేరకు అక్కడ గొప్ప క్షేత్రాన్ని మరి అందరూ కలిసి నిర్మించాలని ఆయన చేసిన దాన్ని సంకల్పాన్ని మనం అందరూ కూడా మన గురువు యొక్క బా గురువు గారి యొక్క ఆశయాన్ని మన అందరం కలిసి, ఇది అందరిది అందరిది అందరం కలిసి ఆ వశిష్ఠ గౌతమి మహాక్షేత్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడపడానికి అందరూ భాగస్వాములు కావాలి. అందరూ కలిసిమెలిసి ఆ గురువుగారి యొక్క సంకల్పాన్ని మనం అందరికీ ఎదరికి తీసుకెళ్ళాలి. రేపు మార్చిలో జరగబోయే ఉగాది సంబరాలకి మరి మనందరం కలిసి అందరూ దాంట్లో భాగం పంచుకుని అందరూ వచ్చి ఆ విశ్వ కళ్యాణం కోసం, ఆ గురువు సంకల్పం కోసం మనందరం నడుం బిగించి ఈ రోజున కర్తాల్లో మరి అందరు సభ్యులు సమిష్టిగా ఎలా అయితే చేసుకున్నారో వీళ్ళతో కలిసి ఇది ఈ కర్తాలు గురువుదే, వశిష్ఠ గౌతమి గురువుదే, బెంగళూరు అన్నీ గురువు. ఆ మన గురువు కోసం మన అందరం కలిసిమెలిసిగా ఉండి అందరూ సహకారాలు తీసుకుని దాన్ని ఎదరికి తీసుకెళ్దామని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
బ్రహ్మర్షి పత్రిజీకి అనేక నమస్కారాలతో ఇక్కడికి విచ్చేసిన ధ్యానమిత్రులు, పిఎంసి వీక్షిస్తున్న ధ్యానమిత్రులందరికీ కూడా నా నమస్కారాలండి. ఇక్కడలాగే మనకి వశిష్ఠ గౌతమి గత ఐదు సంవత్సరాలుగా ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మార్చి నెల పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు అత్యంత అద్భుతంగా ఈ ఏడు రోజుల కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి ఇప్పటి నుంచే మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామండి. అలాగే మీరంతా కూడా అక్కడికి చాలామంది వచ్చి ఉంటారు, రాకపోతే కొత్త వారిని కూడా తీసుకుని అందరూ కూడా రావాలి. స్లాబ్ పనులన్నీ పూర్తయినాయి, ఇంకా సుందరీకరణ పనులు ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి. అవి కూడా అత్యంత త్వరగా మేము ముగించుకుని మన మన ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటాం. దానికి మీరు అందరూ కూడా తప్పనిసరిగా సహాయ సహకారాలు అందించి అక్కడ విచ్చేసి ఆ ఏడు రోజులు కూడా వీక్షించి అందరూ కూడా ఇక్కడలాగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా రావాలి సార్.
ఆత్మస్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకి శతకోటి వందనాలు. మా ట్రస్ట్ సభ్యులందరూ మేము స్వయంగా మిమ్మల్ని ఆహ్వానించడానికి ఈ స్టేజ్ మీదకి రావటం జరిగింది. మరి ఉగాది వేడుకలు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలోకి అడుగుడుతోంది. మరి మీరందరూ కూడా పదమూడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ మార్చి నెల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు జరుగుతాయండి. అద్భుతంగా Godawari నదిలో స్నానం, పిరమిడ్లో ధ్యానం, మీ యొక్క ఉభయ గోదావరి రుచులన్నీ చక్కగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, సకల మరి ఉండటానికి ఏర్పాట్లు అన్నీ ఇప్పటి నుంచే మేము చేయదలుచుకున్నాము. మీ అందరికీ కూడా రేపు ఉగాదికి సకుటుంబ సహ సపరివార సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత రాబోయే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం Godawari పుష్కరాలు ఉన్నాయండి. అప్పటికి ఇంత అద్భుతంగా రూమ్స్ అవన్నీ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయటం జరుగుతుందండి. దీని అందరికీ కూడా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఎక్కడో ఉన్న కాశీకి వెళ్ళక్కర్లేదండి. మనం Godawari నదిలో స్నానం చేసి ఈ పిరమిడ్లో చక్కగా ధ్యానం చేసుకుంటే ముక్తి వస్తుంది. Thank you, thank you, thank you.
మనందరూ గురువు గారు పత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనకి సంవత్సరానికి ముఖ్యంగా ఆరు యజ్ఞాలు ఉన్నాయి. ఒక్కొక్క యజ్ఞం ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఉగాదికి వశిష్ఠ గౌతమంలో జరుగుతుంది. సో అక్కడ వచ్చిన వాళ్ళందరూ Godawari స్నానాలు చే చేస్తారు. అది దాని ప్రత్యేకత. పిరమిడ్లు అన్ని చోట్ల ఉన్నాయి. ఒక ఒక్కొక్క యజ్ఞానికి ఒక్కొక్క ప్రత్యేకత. అక్కడ Godawari పక్కన ఉండటం వల్ల దీని ప్రత్యేకత అది. అది ఉగాది యజ్ఞంగా జరుగుతుంది. మీరు అందరూ ఉగాదికి అందరూ రావాలని కోరుకుంటూ thank you, thank you, thank you.
చిన్న అనౌన్స్మెంట్ అండి. మరి గత ఉగాది రోజున వశిష్ఠ గౌతమిలో మన గురుమాత స్వర్ణమాల అమ్మ ఒక విషయం చెప్పారండి. ప్రతి ఒక్కరూ వశిష్ఠ గౌతమి సుందరీకరణకి సహకరించాలి, ఒక వెయ్యి మంది లక్ష రూపాయల చొప్పున అనౌన్స్మెంట్ చేయండి అని అమ్మ అడిగారు. ఆ రోజు చాలామంది లక్ష రూపాయలు అనౌన్స్మెంట్లు చేశారు. చాలామంది ముందుకొచ్చి ఆ ప్రాజెక్టులో భాగంగా వెయ్యి మందిలో మీలో అందరూ కూడా సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను masters. Thank you masters.
So మరి బాగుంది కదా. సో వచ్చే ఉగాదికి ఇప్పుడే అడ్వాన్స్గా మనల్ని అయితే welcome చేస్తున్నారు. సో ఖచ్చితంగా అందరూ వెళ్ళాలి. వెళ్దామా ఉగాదికి వశిష్ఠ గౌతమికి? చాలా బాగుంటుందండి. Godawari నదిలో స్నానం చేసి పిరమిడ్లో ధ్యానం చేస్తే అంతే, ఇంకా వేరే లెవెల్, అసలు తిరిగే ఉండదు ధ్యానానికి. సో గట్టిగా చప్పట్లతో మనం ఒకసారి అయితే సత్కారం చేసుకుందాం ట్రస్ట్ సభ్యులందరికీ. గట్టిగా చప్పట్లు కొట్టండి.
మరి అలాగే Godawari పిండి వంటలు మరి చూడాలి కదా అందరూనే. అక్కడ పూతరేకులు, మరి తాపేశ్వరం కాజా, ఇవన్నీ మనకి రేపు ఉగాదికి అద్భుతంగా అద్భుతంగా ఉంటాయి భోజనాలన్నీ కూడా. మరి అందరూ కూడా కుటుంబ సమేతంగా రండి. Thank you, thank you, thank you.